Hi friends, welcome to the my channel. దేశంలో ఏ శివాలయానికి కూడా లేని విశిష్టత గుడిమల్లంలో ఉన్నటువంటి శివాలయానికి ఉంది. ఈ గుడిమల్లం ఆలయం గురించి ఇప్పటి వారికి చాలా మందికే తెలియకపోవచ్చు. తిరుపతి సమీపంలోని రేణిగుంట పట్టణానికి చేరువలో గుడిమల్లం అనే గ్రామం ఉంది. మరి ఈ శివాలయంలోని శివుడు పరశురామేశ్వరుడిగా పూజలను అందుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి ఒక ప్రత్యేకత దాగి ఉంది. ఈ ఆలయంలో గర్భాలయము, అంతరాలయము ముఖమండపం కన్నా కూడా లోతుగా ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పురుష అంగాన్ని పోలి ఉన్నటువంటి ఏడు అడుగులు ఉన్న ఈ శివలింగము ఇక్కడ ఒక చేతితో పశువును మరొక చేయితో గొర్రెను పట్టుకొని లక్ష్మీ భుజాలపైన నిలబడినటువంటి రుద్రుడు ఇక్కడ మనకు కనబడతాడు. అత్యద్భుతంగా ఉన్న ఆ కాలంలో జీవించిన శిల్పులు రుద్రుడి ప్రతిరూపాన్ని మలిచారు. తలపాగా దోతి ధరించిన ఆ పరమేశ్వరుడి వస్త్రధారణ ఋగ్వేద కాలం నాటిది అని శాస్త్రకారుల అంచనా. ప్రాచీనమైన శైవ పూజా విధానాన్ని, అలాగే ఈ లింగానికి చెక్కేటువంటి వాడినటువంటి రాయి, వాటి గురించి ఎలాంటి సమాచారం కూడా ఇక్కడ లేదు. ఆలయ గర్భగుడి సైతము పెద్ద పుష్ప ఆకారంలో గంభీరంగా ఉంటుంది. శివలింగ ముదురు కాపు రంగులో ఉన్న రాయితో చేయబడిన మానుష లింగము. సుమారు లింగం ఏడు అడుగుల పొడవు, ఒక అడుగు వెడల్పుతో ఉంటుంది. ఇక రెండు చేతుల్లో ఎడమ భుజానికి గండ్రగొడ్డలి పెట్టుకొని దర్శనం ఇస్తారు. ఇక లింగం అగ్రభాగం కింద పొడవైన స్తంభం భాగాలను విడతీస్తూ ఉన్నట్లుగా ఒక లోతుగా పల్లం పడినటువంటి గీత స్పష్టంగా ఉండి లింగం పురుషలింగాన్ని పోలి ఉంటుంది. ఇది అతి ప్రాచీనమైన లింగంగా కూడా గుర్తించబడింది. ఆ కాలం శైవ ఆరాధనకు ఒక ఉదాహరణగా కూడా ఇక్కడ గుర్తించబడినట్లు గుడిమల్లం రెండు వేల తొమ్మిది వరకు పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉంది. ఈ కారణంగానే ఇక్కడ శివుడికి పూజా పునస్కారాలు ఏవీ కూడా జరగలేదు. అందుకని ఇక్కడికి ప్రజలు ఎక్కువగా వచ్చేవాళ్ళు కాదు. ఇక పురావస్తు శాఖ వారి గుడికి ఒకరు సంరక్షకుడిగా ఉండి అరుదుగా వచ్చేటువంటి సందర్శకులకు ఇక్కడ చూపిస్తూ ఉంటారు. గుడిమల్లం అన్నది ఒక చిన్న పల్లెటూరు. ఇది తిరుపతి పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ఆలయాన్ని పరశురామేశ్వర ఆలయము అని కూడా అంటారు. అంత దూరం వెళ్ళి చూడలేని వారికి ఈ ఆలయంలోని మూల విరాట్ను అన్ని విధాలుగా పోలినటువంటి ప్రతిరూపాన్ని చంద్రగిరి మ్యూజియంలోని ప్రదర్శనశాలలో దీన్ని చూడవచ్చు. అక్కడ కూడా ఇలాంటి లింగాన్ని మనం చూడవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి శివలింగము. క్రీస్తుపూర్వం ఇది ఒకటో శతాబ్దం కాలం నాటిది అని చరిత్రకారుల అంచనా. పంతొమ్మిది వందల పదకొండులో గోపీనాథరావు అనే పురాతత్వ శాస్త్రవేత్త సంవత్సర కాలం పాటు పరిశోధనలు చేసి ఈ శివలింగం యొక్క ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆలయంలో దొరికినటువంటి శాసనాలలో దీని పరమేశ్వర ఆలయంగా పేర్కొన్నారు. లింగం చుట్టూ కూడా తవ్వినటువంటి క్రీస్తు శకం రెండో శతాబ్దానికి చెందినటువంటి ప్రాచీనమైన గుడిలోని అవశేషాలు బయటపడ్డాయి. ఈ గుడి ఏ కాలం నాటిదో ఖచ్చితంగా చెప్పడానికి సరైన శాసనాలు అయితే దొరకలేదు. కానీ పురావస్తు శాస్త్రజ్ఞ పరిశోధన ప్రకారము ఇది క్రీస్తుపూర్వం ఒకటో శతాబ్దం నాటిదని నిర్ధారణకు వచ్చారు. ఇక పంతొమ్మిది వందల ఎనిమిది నాటికే బ్రిటిష్ ప్రభుత్వము ఈ ఆలయాన్ని గుర్తించినట్లుగా తెలుస్తూ ఉంది.
అయితే ఆలయంలోని లింగాన్ని ఎవరు ఎప్పుడు ప్రతిష్ఠించారో మాత్రము ఇక్కడ సరైన శాసనాలు అయితే దొరకలేదు. ఇక ఇక్కడ కొంత శాతవాహన నిర్మాణ శైలి కూడా మనకు కనపడుతూనే ఉంటుంది. తవ్వకాలు లభించినటువంటి శాసనాలను బట్టి పన్నెండవ శతాబ్దంలో విక్రమచోళుడు కాలం నాటి ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లుగా గర్భాలయం పైకప్పు గజపుష్ట ఆకారంలో, అంటే ఏనుగు వెనక భాగం ఆకారంలో ఉంటుంది. చోళుల తర్వాత పల్లవులు కొంతకాలం ఈ ఆలయ నిర్వహణ కూడా చేశారు. చోళ శాసనాలలో ఈ ప్రాంతాన్ని తిరువపురంబేడు అని పిలిచినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే దీన్ని తెలుగులో శ్రీ విప్రపీఠం అని పిలుస్తారు. పల్లవుల నిర్మాణంలోనికి వచ్చాక గుడిపల్లంగా మారిపోయింది. కాలక్రమంలో అదే గుడిమల్లంగా మారి ఆలయం చుట్టూ కూడా నిర్మితము అయిన గుడిమల్లంగా మారిపోయింది. ఇక చోళ, పల్లవ, గంగపల్లవ నిత్యం కూడా ఈ ధూప దీప నైవేద్యాల కలకలలాడినటువంటి ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగులో గుడిమల్లం గ్రామస్తుల నుంచి ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనపరుచుకుంది. మరి ఆ తర్వాత గుడిలో పూజలు ఆగిపోయాయి. అలాగే ఇక్కడ చాలా విగ్రహాలు కూడా చోరీకి గురి అయ్యాయి. గుణశేఖర నాయుడు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు డైరెక్టర్ జనరల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారితో సమాచార హక్కు చట్టం ఆయుధంగా చేసి కేంద్ర సమాచార హక్కు చట్టం ముందు నిలబెట్టారు. ఈ గుడికి సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు అటు ఉంచినట్లు అయితే కనీసం గుడికి సంబంధించిన సాహిత్యం కూడా వారి దగ్గర ఎలా లేదు అన్న అసలు నిజం బయట పెట్టారు. ఈ ఆలయానికి గుణశేఖర నాయుడు చేసినటువంటి కృషి ఫలితంగా రెండు వేల తొమ్మిదిలో గుడిలో పూజలను జరిపేందుకు గుడిలోనికి గ్రామస్తులకు పూజలు చేయడానికి అనుమతిని సంపాదించారు. ఇక గతంలో ఎక్కడో ఉజ్జయినిలో దొరికిన రాయి నాణ్యాల పైన ఈ అంగాన్ని పోలినటువంటి బొమ్మలు కనపడతాయి. మదురైలోని మ్యూజియంలో కూడా ఇలాంటి శిల్పమే ఉంటుంది. ఇక ఇంగువ కార్తికేయ శర్మ రాసినటువంటి పరమేశ్వర ఆలయము ఎట్ గుడిమల్లము ఆర్కిటెక్చర్ అనే రెండు పుస్తకాలు, మరి రెండు శిల్పకళా పరిశోధనను పత్రాలు మినహా మరి ఈ గుడి గురించి ఎలాంటి సమాచారం కూడా లేదు. మొదట్లో ఈ శివలింగం ఆరుబయటనే పూజలను అందుకునేది. ఇక క్రీస్తుశకం తొమ్మిదో శతాబ్దం మొదలుకొని కొన్ని రాజవంశాలు దీని చుట్టూ కూడా ప్రహారం నిర్మించారు. ఆలయ సాంప్రదాయాలు అన్నీ కూడా పడిపల్లవ, బాణచోళవ శిల్పశైలిని పోలి ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో పార్వతీ సుబ్రహ్మణ్య స్వామి, సూర్య దేవాలయాలు కూడా ఉన్నాయి. ఏకలింగాలపైన శివుని మలిచినటువంటి తీరు నాటి శిల్పుల విశిష్టతకు నిదర్శనంగా నిలుస్తాయి. ఇక ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలమట్టము ఈ లింగం కింద మూడు వందల యాభై అడుగుల లోతులో ఉన్నప్పటికీ ఒత్తిడి పెరిగితే ఆ నీరు లింగం పైన పడే విధంగా నిర్మించడం వెనుక అద్భుతమైన ఆర్కిటెక్చర్ యొక్క పనితనం మనకు కనపడుతుంది. అలా రెండు వేల ఐదు డిసెంబరు నాలుగున ఇక్కడ లింగంపైకి నీళ్లు వచ్చాయి. ఈ ఆలయాన్ని తాళం లాంటి ఆకారంలో నిర్మించడం వలన లింగాన్ని కదిలిస్తే గుడి మొత్తం కూడా కూలిపోతుంది అని మరికొంతమంది నమ్మకము. ఇక ఆనంద కుమారస్వామి, జితేంద్ర బెనర్జీ వంటి అంతర్జాతీయ పురాతత్వవేత్తలు శిల్ప చరిత్రలోనే అద్భుతము అయినటువంటి ఈ శివలింగాన్ని తమ యొక్క రచనలలో లిఖించారు. మరి ఇది చిత్తూరు జిల్లా తిరుపతి ఏరిపేట మండలానికి చెందినటువంటి ఒక చిన్న గ్రామము ఇది. ఇది ఇప్పుడు చారిత్రకంగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. మరి ఆంధ్ర శాతవాహన కాలం నుంచి క్రీస్తుపూర్వం ఒకటో శతాబ్దంలో నిర్మించిన ఆలయము అని ఇక్కడ శాసనాల ద్వారా శాస్త్రవేత్తలు కొన్ని అంచనాలు కూడా వేశారు. మరి కొంతకాలం పాటు చంద్రగిరి రాజులు ఈ ఆలయాన్ని ఎంత వైభవంగా కీర్తించారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి ఎంతో ప్రత్యేకత దాగి ఉంది. ఇక ఇక్కడ స్థల పురాణాన్ని పరిశీలించినట్లు అయితే పురాణాలలోని ఒక కథ ప్రకారం తన యొక్క తండ్రి ప్రోద్బలంతో తన తల్లి శిరచరణం చేసినటువంటి పరశురాముడు ఆవేదన నుంచి కోలుకోవడానికి గాను ఋషులు ఇచ్చినటువంటి సలహా మేరకు ఒక శివలింగం వెతికి దాన్ని పూజించవలసిందిగా సూచిస్తారు. ఎంతగానో శోధించిన తరువాత పరశురాముడు అడవి మధ్యలో ఒక లింగాన్ని గుర్తించి ఆలయ సమీపంలోనే ఒక చెరువును తవ్వి పూజిస్తూ ఉంటాడు. మరి ప్రతిరోజు కూడా ఆ చెరువులో ఒక అద్భుతమైన పుష్పం పెరుగుతూ ఉండగా దాంతో ప్రతిరోజు కూడా అతడు ఆ పరమశివుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ఆ పువ్వును అడవి జంతువుల నుంచి కాపాడడం కోసము అతడు ఒక యక్షుని కాపలాగా ఉంచుతాడు. మరి అందుకు గాను పరశురాముడు రోజు అతనికి ఒక గొర్రె మాంసాన్ని ఇచ్చేవాడు. ఒకసారి పరశురాముడు లేని సమయంలో చిత్రసేనుడు ఆ పువ్వును కోసి శివునికి పూజలు చేస్తూ ఉంటాడు. పరశురాముడు వచ్చేసరికి పుష్పం లేకపోవడం చూసి కోపోద్రిక్తుడు అయిన చిత్రసేనుడు చిత్రసేనునికి దండెత్తాడు పరశురాముడు. ఇక ఆ యుద్ధం అనేది పద్నాలుగు సంవత్సరాల పాటు కొనసాగింది అని, అందుకనే ఆ ప్రదేశం ఒక పెద్ద గొయ్యి లేదా పల్లెంలాగా తయారు అయ్యింది అని, అందుకనే ఈ ప్రదేశానికి గుడిపల్లం అన్న పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఇక ఆ యుద్ధము అనేది ఎంతగా ముగియకపోవడంతో పరమశివుడు వారిరువురికి కూడా ప్రత్యక్షము అయ్యి వారిని శాంతపరిచి వారి యొక్క భక్తికి మెచ్చి రెండుగా విచ్ఛిన్నమై వారిలో ఏకమైపోతారు. అందుగాను ఇక్కడ ఒక లింగము పరశురాముడిగాను, మరి ఒక చేతిలో వేటాడినటువంటి మృగంతోటి రెండో చేతిలో కళ్ళుకుండ ఉన్నట్లుగా, అంటే చిత్రసేనుడు బ్రహ్మముఖంతో వెలిసినట్లుగా ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. ఇక ఈ ఆలయానికి సంబంధించి మరొక రహస్యం కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ ప్రధాన ఆలయము ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి వరదలు వచ్చి లోపలి భాగం అంతా కూడా నీటితో మునిగిపోతుంది. ఈ వరద అకస్మాత్తుగా శివలింగానికి తాకి ఒక్కసారిగా శివలింగం పైన ప్రవహిస్తుంది. మరి ఇది రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగు సంవత్సరంలో జరిగింది. ఈ విషయాన్ని ఇక్కడ జాబితా పుస్తకంలో కూడా రాయబడి ఉంది. ఆ వరద నీరు అలాగే ఒక నాలుగు గంటల పాటు ఉండి మళ్ళీ తర్వాత మళ్ళీ ఆలయంలో ఏమీ జరగనట్లుగా అదృశ్యం అయిపోయింది. ఇక రామయ్య అనే డెబ్బై ఐదేండ్ల గ్రామస్తుడు దీన్ని పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో తాను చూసినట్టుగా తెలపడం కూడా జరిగింది. ఇక ఈ ఆలయంలో కిరణాలు ఉత్తరాయణ అలాగే దక్షిణాయన రెండు సార్లు ఈ ఆలయంలోని సన్నని రంధ్రాల ద్వారా శివలింగం యొక్క నుదుటిని నేరుగా సందర్శిస్తాయి. అలాగే ఈ ఆలయం చుట్టూ కూడా చిన్న చిన్న ఆలయాలు కూడా ఉంటాయి. మరి ఈ ఆలయానికి వాయువ్య దిశన అమ్మవారి ఆలయం కూడా ఉంది. దాని ఆనుకునే వల్లి దేవసేన సమేత కార్తికేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంటుంది.
ఇక మరిన్ని ఆలయాలు కూడా కాలక్రమంలో శిథిలమైపోయి ఉండవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. క్రీస్తు శకం తొమ్మిది నుంచి పన్నెండు మధ్య కాలంలో ఈ ఆలయాలు నిర్మించినట్లుగా కొందరు చరిత్రకారులు అంచనా వేయడం జరిగింది. ఓకే, మరి ఇవి గుడిమల్లం యొక్క ఆలయ విశేషాలు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.